అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం చౌడంపల్లి గ్రామంలో ఉన్న శ్రీనివాసులు రైతు దగ్గర వచ్చామండి. ఇతను గెర్కిన్ పంట వేశాడు. ఈ పంట సంవత్సరం పొడవునా పంట చేస్తుంటాము, ఈ పంట తప్ప వేరే పంట చేయము అని చెప్తున్నారు రైతు. ఈ పంట ఎలా పండించాలి, ఏ విధంగా సాగు చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఎరువులు వేసుకోవాలి, ఏ విధంగా మందు పిచికారీ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి అని సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోకి వెళ్దాం రండి. నమస్కారం అన్న. మొత్తంగా మీరు ఏ పంటలు వేస్తారు?
మొత్తం గెరికినే వేస్తూ ఉంటాం.
మొత్తం గెర్కిన పంట వేస్తారు.
మొత్తం గెరికిన వేస్తుంటాము.
మొత్తంగా ఈ పంటని ఎంత విస్తీర్ణం వేస్తారు మీరు?
మేము 5 ఎకరాలు వేసినాం.
5 ఎకరాల్లో వేసినారు.
5 ఎకరాలు వేసినాం.
అదేవిధంగా ఈ పంట వేయాలంటే మొట్టమొదటిగా నేలని ఎలా దుక్కు చేసుకోవాలి?
ఫస్ట్ 5 మడకలు దున్నాలి, మళ్ళీ నాక 9 మడకలు దున్నాలి. నాకు బెడ్లు కట్టుకుంటాము. బెడ్లు కట్టుకొని కాలువ కట్టుకొని దానికి ఎరువు వేసుకుని తిప్పెరువు వేసుకుంటాము. ఆవు ఎరువు వేస్తాము.
ఆవేరు వేస్తారు.
ఆవు ఎరువు వేసి దాని ఇంట్లో గవర్నమెంట్ ఎరువు వేసుకొని మాపుకుంటాము. అని పేపర్ వేస్తాం. ట్యూబ్ వేసి పేపర్ వేసుకొని ఇత్తనం నాటేస్తాం.
అంటే దీనికి మల్చింగ్ కవర్ వేయాలంటారు ఖచ్చితంగా?
వేస్తే బాగా వస్తుంది పంట, పంట బాగా వస్తుంది.
బాగా పంట బాగా వస్తుంది.
చెత్త రాదు, చెత్త నుంచి తక్కువ. అదే మన చెత్త ఈ మాదిరి చేస్తుంది మనం అట్లే నాటమంటే అది క్లీన్ చేసే కాదు మన ఇంకా. కాబట్టి పేపర్ వేసామంటే మనకి బాగా పంట బాగా అవుతుంది, ఎరువు సారం పడుతుంది, తేమ నీళ్ళు తక్కువ కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. అంటే మల్చింగ్ కవర్ వేస్తే నేను తక్కువ కూడా మామూలుగా దీనికి మీరు ఈ వెడల్పు సాలు సాల మధ్య వెడల్పు ఎంత ఇచ్చుకున్నారు మీరు?
తక్కువ నీళ్ళు మనిషినే 4.5 అడి, 4.5 అడి ఇచ్చిన.
4.5 అడి ఇచ్చినారు. అదేవిధంగా ఈ నాటినా కదా మీరు?
5 అడుగులు పెడితే ఇంకా బాగుంటుంది. 5 అడుగులు పెడితే నుంచి తగ్గుతుంది నుంచి వాళ్ళు ఒక 4.5 అడి పెట్టుకుంటాడు. మన ట్యూబ్ 4.5 అడి వస్తుంది కదా, ఒక ట్యూబ్ ట్యూబ్ దాని 4.5 ఒక ట్యూబ్ ట్యూబ్కి పెట్టుకుంటాను.
అవును. మామూలుగా ఈ చెట్టుకి చెట్టుకి మధ్య ఎంత గ్యాప్ ఇచ్చి నాటుకోవాలి గెర్కిన పంటకి?
అదే 1.25 అడి, 1.5 అడి, 1.25.
1.5 అడుగు. ఇది 4.5 అడుగు, ఇది 1.5 అడుగు.
ఇది 4.5 అడి. ఇది మామూలుగా తూటు తూటే వస్తుంది, మన హోల్స్ వస్తుంది కదా డ్రిప్కే, హోల్స్కోటి హోల్స్కోటి నాటుకోవాలి.
హోల్సుకో నాటుకుంటారు. మామూలుగా ఇది నాటినప్పటి నుంచి ఈ పంట మన చేతికి రావడానికి 40 నుంచి స్టార్ట్ అవుతుంది.
40 రోజులు, 40 రోజులు కరెక్ట్గా షాంపులు చేస్తుంది, షాంపులు చేస్తుంది.
శాంపుల్ వస్తుంది. ఆ రోజు నుంచి పంట 1.5 మంత్కి వస్తూ ఉంటుంది.
ఆ రోజు నుంచి 1.5 నెలకు వస్తుంది.
నా ఈ పంటకి మామూలుగా చెప్తా, చాలామంది చెప్తారు ఈ పంటకి మందులు బాగా పిచికారీ చేసుకోవాలి, అప్ టు టైం చేసుకోవాలి అని చెప్తుంటారు.
వారానికి 2 సార్లు 3 సార్లు చేయాలి, 2 చేయాలి.
మూత చేయాలి.
వర్షాకాలం అయితే కొంచెం తక్కువ, ఎండాకాలం అయితే కొంచెం ఎక్కువ కొట్టుకోవాలి.
ఎండాకాలం అయితే కొట్టుకోవాల్సి వస్తుంది.
వర్షాకాలం బాగా అవుతుంది పంట కాబట్టి పెద్దగా ఏమంత రోగం రాదు,
అంటే మంచు కాలంలో అలాంటి ఏమి ఇబ్బంది ఉండదా? ఆ కాలంలో కూడా ఓన్లీ వర్షాకాలంలోనే బాగా వస్తుంది.
ఏముండదు, ఏముండదు. వర్షాకాలం బాగా వస్తుంది పంట, ఎండాకాలం రవ్వు తక్కువ అవుతుంది.
ఎండాకాలంలో కొంచెం అది ఎండ తక్కువ అవుతుంది కాబట్టి మందులు కొట్టుకోవాలంటారు.
కొట్టుకోవాలి.
మామూలుగా ఈ చెట్టు నాటినప్పటి నుంచి మనకు కాయ స్టార్ట్ అవుతుంది కదా 45 రోజులకి తర్వాత, అంటే స్టార్టింగ్ ఎంత మాత్రం వస్తుంది కాయలు ఇవి
ఎకరాకి ఇప్పుడు ఎకరా లెక్క రోజురా ఎకరాకి ఎకరాకి వచ్చి మాది 80 టన్నులు అంటే 5 2 10, ఒక 15 టన్నులు ఇంకా 20 దాకా కోయచ్చు.
ఎకరాకి?
15 ఇంకా 20 దాకా కోయచ్చు.
అంటే ఈ పంటకి ఒక ఎకరాకి 10 టన్నులకు వస్తుంది.
ఒక ఎకరాకి 15 టన్నులు.
మన ఈ పంటకి మార్కెటింగ్ ఎలా చేస్తారు మీరు?
మార్కెటింగ్ కంపెనీ వాళ్ళు వాళ్ళే దగ్గర వస్తారు, వాళ్ళు వచ్చి ఈడ తీసుకుని పోతారు. తీసుకుపోతారు, మనకి నెల నెల పేమెంట్ వేస్తారు.
పేమెంట్ చేస్తారు. అంటే మంత్లీ మంత్లీ పేమెంట్ ఇచ్చేస్తారా?
మధ్యలో పేమెంట్ ఇరు, ఏమన్నా కావాలంటే అడ్వాన్స్గా ఇస్తారు. అడ్వాన్స్గా ఇస్తారు, నెలకు తోరిస్తారు పేమెంట్.
అడ్వాన్స్ చేస్తారు. ప్రస్తుతానికి మార్కెట్లో ఈ మీ గెర్కిన్ పంటకి ఎలా ఉంది రేటా?
బాగుంది, 45 రూపాయలు ఉంది కేజీ ఫస్ట్ కిలో.
అంటే సన్నగా ఉండేవి ఫస్ట్ క్వాలిటీ ఉంది.
First quality, first quality, first quality 45 రూపాయలు ఉంది. సెకండ్ అట్లా క్వాలిటీలు బట్టి రేటు.
బీ గ్రేడ్ ఎంత ఉంది?
లాస్ట్ మైనస్ కాయ వచ్చి దప్పకాయ వచ్చి 5 రూపాయలు ఉంటుంది.
5 రూపాయలు.
5 రూపాయలు. 45 కదా, 45, 30, 25, 10, 5, 5 గ్రేడ్ ఇస్తారు.
5. ఈ విధంగా గ్రేడ్ డివైడ్ చేసి వేస్తారు. అంటే దీంట్లో లావుగా అయిపోతే కాయ సైజు రేట్ తక్కువ, సన్నగా చిన్నగా ఉంటే రేట్ ఎక్కువ అంటారు.
తక్కువ రేట్, సన్నగా ఉంటే రేట్ బాగా పోతుంది, రేట్ ఎక్కువ.
మామూలుగా దీన్ని ఈ కాయలని దేనికోసం వాడతారు?
ఇదంతా బయట పోతుంది అంటారు, అంతా ఊరగాయకి దానికి దీనికి అంటున్నారు. బయట దేశాలు, బయట దేశాలు, బెంగళూరు పోతుంది మార్కెటింగ్.
అంటే బయట దేశాల్లో తీసుకుపోతారు,
బెంగళూరు ఇంకా అంత చేసి బయట పంపిస్తామని చెప్తాం, బయట పంపిస్తా అంటారు.
బయట పంపిస్తామంటారు. మామూలుగా ఈ పంటకి మీరు చాలా విధంగా చాలా హార్ట్ఫుల్గా ఇలా పందిరేశారు మీరు,
మెస్.
మెస్ చేస్తారు కదా. ఈ మొత్తంగా ఈ మెస్కి ఎంత ఖర్చు అయిందంటారు?
ఈ మెస్ ఒక్కదా కొనేసామంటే మనం ఎన్ని పంటలుగానే వాడుకోవచ్చు, ఎన్ని పంటలైనా వాడుకోవచ్చు. మనం ఇప్పెట్టుకోవాలా, మళ్ళీ అంతా తీసేసి ఇదంతా క్లీన్ చేసి తీసి పెట్టుకొని వేస్తే నీకు ఎన్ని పంటలుగానే. ఇది మూడో పంట, ఇది మూడో పంట కూడా ఇట్లా అంటే ఇప్పేస్తాము, ఇప్పేసి మళ్ళీ కట్టుకుంటాం, చుట్టుకుంటాము, చుట్టుకొని మళ్ళీ కట్టుకుంటా ఉన్నాము.
ఇది మూడో పంట కూడా ఇట్టే ఉంది. అంటే ఇలా ఒకసారి తీసి పెట్టుకుని వేస్తే ఈ వల్లగా ఉండేది వాడుకోవచ్చు.
ఇది ఒక 10 పంటలు కూడా వాడుకోవచ్చు, ఇంకా కూడా ఎక్కువ కూడా వాడుకోవచ్చు.
మామూలుగా ఈ దార కట్టే విధానంగా అయితే అది కూడా లేబర్ ఖర్చు ఎక్కువ ఉంటుంది,
అది పంట పంటకి కోసేయాల, ఎక్కువ ఖర్చు వస్తుంది, లేబర్ ఖర్చు ఉంటుంది, మళ్ళీ అది మనకి రేటు ఎక్కువ అవుతుంది కదా.
రేట్ ఎక్కువ అవుతుంది.
పంట పంటకి నీకు 100 రూపాయలు అట్లా పెట్టాలి కేజీకి, కేజీకి 100 రూపాయలు పెట్టాలి. ఇది ఒక్కదే కొనేసామంటే నీకు 10 పంటలు కూడా వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు అంటారు. మామూలుగా ఎకరాకి ఎంత వల అవసరం అవుతుంది అంటారు?
ఈ ఎకరాకు వచ్చేది 10 కట్లు, 10 కట్లు, 10 అంటే కట్ట ఇది 250 ఏమో పడుతుంది కేజీ, కేజీ లెక్క, కేజీ లెక్క.
10 కట్లు. 10 కట్లు అవసరం పడుతుంటాయి. ఎంత పడింది ఆ కట్ట ఇది? 250 రూపాయలు కేజీ లెక్క. 250 పడుతుంటారు. మామూలుగా ఇలా వేసుకోవడమే బెస్ట్ అంటారా?
బెస్ట్ ఇదే, కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ ఇంకా బెస్ట్ ఇది.
బెస్ట్. నాకు తెలిసి మేము కూడా చాలా చూసాము, కానీ ఇలా వేయడము చాలా మంది ఎక్కడ చేయలేదు, కానీ మీరు వేస్తారు.
ఇది ఏమైతుందంటే మన ట్రైన్కి దీనికి డిఫరెన్స్, ట్రైన్ వేసుకుంటే బాగా అదంతకు అదే అలుకోపోతుంది. ఇది వస్తుంది కదా, ఇదంతా అట్లే అలుకోపోతుంది. ఇది నున్నుగా ఉంది కాబట్టి కొంచెం జారుకొని వచ్చేస్తుంది, బరువుకి కొంచెం జారుతుంది.
సరుకు వచ్చేస్తుంది,
అదే ట్రైన్ వేస్తే బాగుంటుంది, ట్రైన్కి ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది. అంటే మీరు ఈ తీగలు పట్టించాలి వాటికి
లేబరు పట్టించాలి, చుడతాం, ఈ మాది చుడతామంటే అన్న కొంచెం కొంచెం పోతుంది, మళ్ళీ చుట్టుకుంటూ ఉంటాం, ఎగబడిపోతూ ఉంటుంది పైకి.
అది చుట్టా ఉంటే పైకి పోతూ ఉంటుంది.
ఈ స్టేజ్కి పోయి కిందికి కూడా వస్తుంది, వస్తుంది.
మామూలుగానే ఈ కింద కూడా వస్తుంది. అంటే ఇంకా ఈ పైన వరకు పెరుగుతూనే ఉంటారు,
ఇంకా నెలే కదా, ఇంకా 1 నెల ఉంది కదా, ఈ స్టేజ్ ఇంకా వచ్చి కిందికి కూడా దిగుతుంది, దిగుతుంది.
దిగుతుంది అంటారు. అంటే పోను పోను ఇంకా మనకు గిరికిన అనేది ఎక్కువ వస్తాయా?
ఇంకా ఎక్కువ వస్తుంది, ఖాతా ఎక్కువ వస్తుంది. ఇది మొత్తం ఎందుకంటే ఇదే కదా, చూడి మొత్తము కాయ కదా. ఇది ఎంత పెరుగుతుందో అంతా కాయ వస్తూ ఉంటుంది కదా మనకి.
అంటే ప్రతి కాడికి కాయ ఉంది.
కాడి కాడికి నీకు ఈ సిగురు సిగురికి కాయ వస్తుంది.
కింద ఇంకా పట్టి ఫస్ట్ ఇంకా కోసుకొని వస్తుంది పైన దాకా. నీకు పైన కింద దిగేదాకా కూడా వస్తుంది. ఇది ఎంత పెరిగితే చెట్టు అంత కాయ వస్తుంది మనకి.
అదే మరి దీనికి నీరు ఎలా పెట్టుకోవాలి?
నీరు కొంచెం రోజుకు ఒక అవర్ కూడా అవసరం లేదు. ఒక అర్ధ hour.
Half an hour చాలు.
హాఫ్ అన్ అవర్ చాలు.
నీటి తేమ శాతం ఎక్కువ అవసరం లేదు పంటకి?
ఎక్కువ ఉంటే పంటకు రోగం వచ్చేస్తుంది. రోగం వస్తుంది. తక్కువనే ఉండాలి.
తక్కువనే ఉండాలి.
తక్కువనే ఉండాలి. అంటే కాయ వచ్చినప్పుడు ఎరువులు ఇస్తామంటే అప్పుడు కొంచెం ఎక్కువ ఉండాలి. 40 రోజులు దాటినాక కొంచెం ఎక్కువ ఉండాలి. చాలా ఏమలే, అప్పుడు హాఫ్ అన్ అవర్ పెట్టే ముక్కాలు అవర్, ఒక ముక్కాలు అవర్ పెట్టాలి.
అంతే.
అంతే.
అన్న, మామూలుగా ఈ పంటకి మామూలుగా రోగం వస్తే ఎలాంటి మందు, ఏ మందు కొడతారు, ఏ రోగాలు వస్తాయి?
ఈ కవాచి, కరాటి, ఈ నీమాజల్లు, ఈ మందులంతా ఉంటాయి. ఆ స్టేజ్కి ఆ స్టేజ్కి రోగం వచ్చి చెప్తుంటే ఆ మందు తెచ్చి కొడతా ఉంటాం.
అంటే ఏ రోగాలు వస్తాయంటారు? రోగాల పేర్లు చెప్తారా?
ఏమి రాదు, ఏమి మామూలుగా ట్రిప్స్ వస్తుంది అంతే.
ట్రిప్స్.
ఈ సుల్లో ట్రిప్స్ వస్తుంది. ఈ ట్రిప్స్ అనేది వస్తుంది. ఈ ట్రిప్స్ రాకుండా కంట్రోల్ చేసుకుంటే చెట్టు లాగా బాగా వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది.
ట్రిప్స్ వచ్చి తినేస్తే ఇది పెరగదు.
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 డెవలప్ కాదంట చెట్టు.
డెవలప్ కాదు. ఈ ట్రిప్స్ రాకుండా చూసుకోవాలా. మళ్ళీ ఈ వర్షాలు ఎక్కువైతే డోని వస్తుంది.
డోని.
ఆ డోనికి మందు కొట్టుకోవాలి మనము. అంటే మందులు వారం వారము వాడుకోవాలా. ఫుల్ పోరు పుల్లు మందు ఏం కొట్టేలేదు దీనికి.
అవును.
ఫుల్ పోరుగా కొడితే మనం తినేకపోయే కాయ ఇది. కాబట్టి ఫుల్ పోరు కొట్టేలే మీడియంగా.
అంటే మందులు వాళ్ళే రికమెండ్ చేస్తారా లేకపోతే?
వాళ్ళే ఇస్తారు కంపెనీ.
వాళ్ళే ఇస్తారు.
ఇస్తారు, ఇస్తారు. కాయ తీసుకుంటారే, వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు, వాళ్ళే చూస్తారు పంటని, వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు. మళ్ళీ పంటలు మనం పట్టుకుంటారు వాళ్ళు.
ఫర్దర్ మనం వేరే రైతులు కూడా ఈ పంట పండించుకోవాలంటే వాళ్ళు ఇస్తారా?
పండించుకోవచ్చు, ఇస్తారు. ఇస్తారు, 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 చేయొచ్చు. ఊరికే లేబర్ అంతా ఏమంటారు, నవ్వు అది ఇది అంటారు. ఏమంటారు, గ్లోజ్ చేసుకుంటాము. నవ్వుకి ఏముండి మేము చేస్తాను. ఒక 5 సంవత్సరం, 4 సంవత్సరాల నుంచి చేస్తాను నేను. కంటిన్యూగా చూస్తుంటారు మీరు. 4 సంవత్సరాల నుంచి చేస్తాను మీరు రోడ్లో మేము.
కానీ ఇదే పంట?
ఇదే పంట, వేరే పంట లేదు.
ఇంకే పంట వేయరు.
ఏ పంట లేదు, ఇదే పంట చేస్తూ ఉంటాం.
మామూలుగా ఈ పంటకి ఎరువులు అనేవి ఎలా వదులుకుంటారు?
అదే గవర్నమెంట్ ఎరువులు వేస్తాం గడ్డకే. ఫస్ట్ తిప్పేరు వేసింటాము, గవర్నమెంట్ వేసింటాము, మా పేసి మెల్టేషన్ వేసింటాము. 21 రోజు, 20 దాటినాక, 20 రోజులు దాటినాక ఈ డ్రిప్పులు వేసుకుంటాం.
డ్రిప్పుల్లో.
డ్రిప్పులు వేసుకుంటాం. ఈ మల్టీకో, 999, ఈ 1345, సిఐఎన్ ఇట్లా వదులుతా పోతాం.
నా మార్కెట్కి వేసే అంటే గెర్కిన్ కాయలు ఎలాంటి కాయ వేస్తారు, అది ఎలాంటి రేటు పోతుందో చెప్తారా మాకు మీరు?
చెప్తాను సార్. ఇది వచ్చి first quality sir.
First quality.
First quality ఇది 45 రూపాయలు.
ಈಗ 45 రూపాయలు
45 రూపాయలు పోతుంది. ఇది సెకండ్ వస్తుంది.
సెకండ్.
సెకండ్ కాయ ఇది. ఇది 30 రూపాయలు.
అంటే దీనికంటే కొద్ది సైజు అది.
ఇంకా రవ్వు సైజు 30 రూపాయలు పోతుంది.
30 రూపాయలు.
ఇది వచ్చి 15 నుంచి 20 దాకా పోతుంది.
10 రూపాయల నుంచి 20 దాకా పోతుంది.
20 రూపాయల దాకా. సైజు పట్టి. ఇది 10 రూపాయలు పోతుంది. ఇది 10 రూపాయలు. ఇది వచ్చి 5 రూపాయలు.
5 రూపాయలు.
5 రూపాయలు.
అంటే ఈ పంటకి కూలీలు అనే వాళ్ళు కూడా అవసరం పడతారు కదా?
ఫుల్గా కావాలి కూలీలు.
అంటే
ఎకరాకి 20 మంది కావాలి. ఎకరాకి 15 మంది కావాలి. 15 మంది కావాలి.
15 మంది ఖచ్చితంగా రోజు.
ఖచ్చితంగా రోజు ఉండాలి. అంటే కాయ స్టార్ట్ అయిన షాంపులు అవసరం లేదు.
శాంపుల్ అయ్యి ఒక కొంచెం స్టార్ట్ అయింది కాయ అంటే అన్నకు 15 మంది కావాలి, ఎకరాకి 15 మంది కావాలి.
ఖచ్చితంగా కావాల్సి వస్తారు.
ఖచ్చితంగా కావాలి.
మామూలుగా
కూలీలు ఏమైనా మిస్ అయ్యారు అనుకో సైజ్ లావ్ అయిపోతుంది, రేట్ తగ్గుతుంది, బిన్న క్రాప్ అయిపోతుంది.
రేటు తక్కువ అయిపోతుంది, లాభం అయిపోతుంది.
ఎక్కువ దప్పకాయ వచ్చిందంటే బిన్న క్రాప్ అయిపోతుంది.
ఆ, ఆ, ఆ,
సన్నకాయ కోసుకుంటా పోతామంటే 1.5 నెలలకు వస్తుంది, నెల మీద 15 రోజులకు వస్తుంది.
ఉమ్, ఆ.
అదే దప్పకాయ వచ్చిందనుకో ఒక నెల అట్లా వస్తుంది, అంతే అంతే.
అంతే. కాబట్టి తగ్గు తగ్గు ఆ,
బిన్న ఏడ్చేస్తుంది, సారం గిరమంతా ఏడ్చేస్తుంది, బిన్న కోయేస్తుంది. ఇట్లా సన్నకాయ కోస్తే ఎక్కువ కాయకు వస్తుంది, ఎక్కువ కాయకు వస్తుంది.
ఎక్కువగా వస్తుంటారు. మామూలుగానా ఈ పంటకి మామూలుగా మల్చింగ్ వరుస కదా, మధ్యలో ఖాళీ జాగా ఉంటుంది. ఆ ఖాళీ జాగాలో ఏమన్నా కలుపు మొక్కలను తీసుకుంటా ఉండాలా లేకపోతే అట్లే వదిలేస్తారా?
చెత్త మంది స్ప్రే చేస్తాం కితాకే పోతుంది.
ఆ చేస్తే చెత్త మందు స్ప్రే చేస్తే పంటకి నష్టం కాదంటారా?
ఏం కాదు, మాది ఏం కాలేదు, కాలేదు కొడతా ఉన్నాము, ఏం కాదు.
ఆ, ఆ, ఆ. ఎందుకంటే కూలీలు
అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న మొలకలు కొట్టేసామంటే అన్నకు మళ్ళీ పెద్ద చెట్టు అయినాక చేతులకి ఇట్లా తీసేస్తాం.
ఉమ్, తీసేస్తారు.
అది ఆకలి మీద పడితే ఇదవుతుంది కాబట్టి పెద్దదైనా కొట్టేయాలి, చిన్నదిగా ఉన్నప్పుడు కొట్టేస్తాం.
ఆ, ఆ, ఉమ్,
అన్నకు రెండో ట్రిప్ వచ్చి ఇది ఇంత మాత్రం వస్తుంది, అంత మాత్రం మనం తీసేయాలి, లేబర్ని పెట్టి తీసేస్తాం.
ఉమ్, ఉమ్. మామూలుగా ఈ పంట అనేది సీజను ఈ సీజన్లో పండించాలా?
ఎప్పుడైనా చేయొచ్చు, సీజన్ అనే పనే లేదు దీనికి, ఎప్పుడైనా చేయొచ్చు చేయొచ్చు.
ఆ, ఆ, చేయొచ్చు. అంటే ఒక సీజన్లో ఎక్కువ రేట్ అంటే ఈ సీజన్లో బాగా పండుతుంది, ఆ, పండుతుంది, తక్కువ అవుతుంది.
పండుతుంది, వర్షాకాలంలో బాగా పండుతుంది, ఎండాకాలంలో తక్కువ అవుతుంది.
అంతేకాని 365 రోజులు ఈ పంట వేసుకోవచ్చు అంటారు.
మిగతా ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
రేట్లు కూడా తారుమారు అవుతూ ఉంటాయా లేకపోతే ఒకే విధంగా ఉంటాయి రేట్లు?
ఒకే విధంగా ఉంటాయి, రేట్ ఏం ఎక్కేలే తగ్గేలే, ఫిక్స్ చేసినట్టు ఒకే రేటే ఉంటుంది, ఒకే రేటే ఉంటుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. మామూలుగా ఈ పంటకి పెట్టుబడి ఎంత అవసరం పడుతుంది?
పెట్టుబడి ఫస్ట్ దీనికి మల్చిన పేపరు, ఈ మెస్సు, ఈ గూటాలు ఇవంతా అంటే ఒక్కతే పెట్టేసామంటే మనకి అదే వస్తూ ఉంటుంది పంట పంటకి. పేపర్ ఒకటి రాదు, పేపర్ ఒకటి రాదు.
ఆ, ఆ,
ఈ మెస్సు గూటాలు అంతా అవే పనికి వస్తాయి, అవి పనికి వస్తాయి.
వస్తాయంటారు.
పేపర్ ఒకటి తీసేసి మళ్ళీ వేసి మళ్ళీ సారం చేసి మళ్ళీ నాటుతూ ఉంటాము.
ఆ, ఆ,
ఒక ఎకరాకి వచ్చి 1 లక్ష రూపాయలు అట్లా ఖర్చు వస్తుంది, 1 లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది, 5 లక్షలు ఖర్చు వస్తుంది.
లక్ష వస్తుంది. మీ 5 ఎకరాలకి 5 లక్షలు ఖర్చు వస్తుంది అంటారు. మళ్ళీ లాభం ఎంత రావచ్చు అంటారు?
మనం అదే ఒక 100 టన్నులు కోయచ్చు, ఒక 80 టన్నులు కోయచ్చు.
ఆ, ఆ,
అది రేటు బట్టి యా క్వాలిటీ ఇస్తాం మనం బట్టి ఆ రేటు బట్టి రేటు చిక్కుతుంది మనకి.
ఆ,
ఫస్ట్ క్వాలిటీ లేబర్ చిక్కి ఫస్ట్ క్వాలిటీని వేసి అనుకో మంచి బెనిఫిట్ చిక్కుతుంది.
ఉమ్, ఉమ్,
కొంచెం కాయ కొంచెం పెద్ద సైజు ఇది అయిపోయానుకో కొంచెం రేటు తగ్గుతుంది.
ఉమ్.
అది మన బట్టి ఉంటుంది,
తగ్గుతుంది. అంటే రమరమగా ఈ రమరమగా లాభం బాగానే ఉంటుంది అంటారు.
లేబర్ బట్టి ఉంటుంది, అది బాగానే ఉంటుంది.
ఆ, ఆ,
చేస్తే బాగుంది, చేయాల. చేస్తే లేబర్ని పెట్టుకొని పండుగైనా దేవరైనా ఏం పని అయినా దీనికని కరెక్ట్గా రోజు రోజు పీకేయాలి, రోజు రోజు చేయాలి.
ఆ. చదువు చేయాల్సిందే పని అంటారు.
ఒక రోజు మిస్ అయితే రెండు రోజులు సెకండ్ క్వాలిటీకి వస్తే అది రేటు తగ్గిపోతుంది.
ఆ, ఆ,
ఇప్పుడు సెకండ్ ఇవి ఒకే రోజుకే క్వాలిటీ మారిపోతుంది.
ఆ,
ఈత ఉండే కాయ ఈతకు వస్తుంది, ఈత ఉండే కాయ ఈతకు వస్తుంది, ఈడు ఉండే కాయ ఈ రాకెట్కి వస్తుంది.
ఆ. అవును అవును.
కాబట్టి రేటు పడిపోతుంది మనకి.
కాబట్టి కోసేటప్పుడు కూడా కూలీలు కూడా చాలా చూసి
కరెక్ట్గా జాగ్రత్తగా చూసుకొని వెనుకంటి పారాడుకొని కరెక్ట్గా కోపించుకోవాలి.
కోపించుకోవాలా, లేకపోతే సైజు మారిపోతాయి, రేటు తగ్గిపోతాయి.
సైజు మారిపోతుంది, సైజు మారిపోతే రేటు తగ్గిపోతుంది, రేటు తగ్గిపోతుంది.
అదేవిధంగా ఈ తోటలో మీరు అలా ఇలా గమ్ము అట్లా అంటించారనా? ఎందుకోసం అంటించారు మీరు?
సరే, ఇది ఊజీ ఇది పడింది కదా, ఇది ఊజీ.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఊజీ పోయి కాయని కుట్టింది అంటే ఆ కాయ ఊజీ పడింటే అది పనికిరాదు.
డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్ పక్క తీసేస్తారు దాన్ని.
పక్క తీసేస్తారు.
అది వేస్ట్ తీసేస్తారు. అది కాయ పనికిరాదు. ఇది రాకుండా ఈ ఊజీ చూసుకోవాలా, అట్టు కట్టుకోవాలా, మందు కొట్టుకోవాలా. దీనికి డబ్బాలు వస్తాయి, డబ్బాలు కట్టుకుంటామంటే ఇవంతా ఊజీలే.
ఊజీలు.
ఇది ఒక కాయని కుట్టిందంటే ఆ కాయ పనికిరాదు.
వేస్ట్. పనికిరాకుండా
పనికిరాదు. పనికిరాదు. పనికి వచ్చి పక్క ఎత్తి పారేస్తుంది. ఆవులకో దానికో దీనికి పారేస్తాము. అది పనికి రాకుండా అయిపోతుంది.
కావాలి, మామూలుగా ఈ అట్ట ఎంత పడుతుంది ఒకటి?
ఇది ఎట్టో ఒట్టిగా పీస్ మీద కంపెనీ వాళ్ళే ఇస్తారు. మళ్ళీ రేట్ వేస్తారు, మళ్ళీ మా దీంట్లో పట్టుకుంటారు వాళ్ళు.
నాకు తెలిసి ఒక రామారావు 50 రూపాయలు పడవచ్చు.
ఒకటి పడుతుంది, 50 రూపాయలు పడుతుంది. మరి 50 రూపాయలు.
ఒక 10.
90 రూపీస్ అట్లా పడుతుంది.
90 రూపీస్ పడుతుంది ఒకటి.
ఇది అది తక్కువ పడుతుంది. అది దోమలు గీములు అట్లా అంతా పడతాయి. అట్లా. అట్లా. దీంట్లో ఊజీలు పడతాయి. దాంట్లో వచ్చి దోమ పడుతుంది.
అంటే దోమలకి ఊజీలకి వేరువేరుగా ఉంటాయంటారు.
వేరే వేరేగా ఉంటాయి. ఇది ఊజీకి, అది దోమకి.
దోమకి.
ఈ దోమ ఇటు కొడతా ఉంటే పోయి దాని మీద మెత్తుకుంటాయి. ఆడి దగ్గర రుచిగా మనకి కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది. ఇది వచ్చి ఊజీ వచ్చి దీంట్లో పడిపోతుంది.
దీంట్లో పడిపోతుంది.
ఇది స్వీట్కి దీంట్లో వస్తుంది, స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది.
ఆ స్మెల్కే వచ్చి అంత పడిపోతాయి.
వాలిపోతాయి.
పొడి అంటే మనకి రెంచి ఊజీ కొట్టే తగ్గుతుంది. సో ఇప్పుడు ఊజీ అనేది లే కాయలే. ఇది తీసుకుంటారు. దీంట్లో అంటే చిన్నగా ఒకటి కుట్టిన అనుకో, ఆ కాయ వేస్ట్.
ఆ కాయ వేస్ట్ అయిపోతుంది.
అది తీసుకోరు వాళ్ళు.
నా ఈ పంట గురించి చాలా విధంగా వివరించారు మీరు ఈ పంట గురించి. ఇది మా యూట్యూబ్ రైతులకి ఉపయోగపడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ పంట గురించి చాలా విధంగా, చాలా వివరంగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొకళ్ళు కలుసుకుందాం. జై రైతరాజు.
పని మంది అయిపోయా.
చెప్పమ్మా.
ఉండు, నేను వస్తాను, ఉండు.
తొక్కేస్తావి
నేను అట్లంతా తొక్కేళ్తా.
ఆయన బాగా తీసుకో.
బాగా తీసుకో.
మళ్ళీ, మళ్ళీ.
మళ్ళీ.
నా పేరు మళ్ళీ. మళ్ళీ మళ్ళీ రావాలా వీడియో చేసేకి.
అయిపోయా.
ఉన్నాయి.